Welcome to Sunil Real Estate Properties. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా డైరెక్ట్ నాకు కాంటాక్ట్ అవ్వండి, లేదంటే వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి. మీకు ఏ సైట్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అందిస్తా. వీడియో మొత్తం నిమ్మలంగా ఫ్రీగా చూడండి. ఒక్క నిమిషం. ఇది మొత్తం కంకర పోసి తొక్కిచ్చున్నది already. Village to village connecting road, డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి ఒక 300 మీటర్ల దూరం ఉంటుంది. Village to village connecting road, highway road నుంచి వెళ్ళి 6 కిలోమీటర్లు ఉంటుంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగామ డిస్టిక్, స్టేషన్ ఘన్పూర్ మండలం, స్టేషన్ ఘన్పూర్ వరంగల్ హైవే, హైదరాబాద్ హైవే నుండి 6 కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, కంకర పోసి తొక్కిచ్చున్నది ఆల్రెడీ, డాంబర్ రోడ్డు పడుతుంది. ఇగో ఇది సైటు. Pure red soil, మొత్తం పత్తి చేనేసి ఉన్నది. మామిడి చెట్లు ఉన్నాయి. ఇది హద్దు. ఇట్లా అవతల పెద్ద చెట్లు కనబడేది డాంబర్ రోడ్డు. ఇది కనెక్టింగ్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. మొత్తం 4 ఎకరాలు ఉన్నది. Pure red soil, రేఖ భూమి మంచిగా ఉన్నది. ఇక్కడ ఒక చిన్న బావి ఉంటుంది, ఆడొక చిన్న బావి ఉంటుంది. అండ్ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. Pure red soil, చేను కూడా మంచిగా ఉన్నది. ఆల్రెడీ కాయలు కూడా కొన్ని కాసినాయి, కొన్ని ఉన్నాయి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, కంకర పోసి తొక్కిచ్చున్నది. హైవే రోడ్డుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.